హైదరాబాద్ మహానగరంలో మెట్రో అత్యంత వేగవంతమైన రవాణా వ్యవస్థ దిల్లీ మెట్రో తర్వాత హైదరాబాద్ మెట్రో దేశంలోనే రెండవ అతిపెద్ద నెట్వర్క్ వివిధ కాలేజీలు పాఠశాలలు ఉద్యోగం వ్యాపార నిమిత్తం వెళ్లేవారు మెట్రో స్టేషన్కి ఇంటికి వెళ్లేందుకు సొంత వాహనాలు వినియోగిస్తున్నారు మరికొందరు ఆటోలు క్యాబ్లు వాడుతున్నారు అవి సమయానికి చేరుకోకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి ఆ అంశంపై దృష్టి సారించిన మెట్రో కీలక నిర్ణయం తీసుకుంది మెట్రో ఫస్ట్ లాస్ట్ మైల్ కనెక్టివిటీ వద్ద ఈవీ వాహనాల్ని అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది అందుకు సంబంధించి వాహనాల్ని మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి జెండా ఓపి ప్రారంభించారు మహిళలకు సయోధ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రైవింగ్ లో శిక్షణ ఇస్తున్నారు బైక్ నడపడంలో మెళకువలు నేర్పించారు రద్దీలో ప్రయాణించడంపై అవగాహన కల్పించారు ప్రస్తుతం ఐదుగురు మహిళలకు డ్రైవింగ్ లో శిక్షణ ఇచ్చామని భవిష్యత్తులో వంద మందికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సయోధ్య ఫౌండర్ సభ్యురాలు మృదులత తెలిపారు మెట్రో స్టేషన్లో ప్యాసింజర్స్ దిగుతారు కదా వాళ్ళ కోసం అని చెప్పి కంపేర్ టు నైట్ టైమ్స్ కానీ మార్నింగ్ టైమ్స్ కానీ వాళ్ళకి ఈజీగా అనుకూలంగా ఉండాలని చెప్పి సో ఇది ఈవీ జిప్స్ అని చెప్పి ఎలక్ట్రిక్ వెహికల్స్ పెట్టారు సో లేడీస్ కనేటప్పుడు కొంతమంది కార్లో వెహికల్స్ మీద కంఫర్టబుల్ ఉండరు బట్టి లేడీస్కి సపరేట్గా ఒక స్కూటీ లేడీసే డ్రైవ్ చేసుకుని వాళ్ళు డ్రాప్ అయితే ఇంటికాడ ఈ వెహికల్ స్టార్ట్ చేశారు మెట్రో నుండి వచ్చిన వారిని వాళ్ళ ఇంటికి చేర్చడానికి మేము ఇందులో ఈజీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము డ్రైవర్స్ లాగా మేము మేమున్న లొకేషన్ కానీ మెట్రో నుండి కానీ టెన్ కిలోమీటర్స్ దూరము అంటే కొంతమంది జెంట్స్ వెనకాల ఎక్కువ వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడతారు కాబట్టి అలా వాళ్ళకి హెల్ప్ చేయాల్సి అన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము ఫస్ట్ టూ వీలర్ డ్రైవింగ్ ఒక సెవెంటీ విమెన్ నేర్చుకున్నారు నాకు త్రీ వీలర్ డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్పిస్తున్నాము దాని నుంచి వాళ్ళకి ఒక లైవ్లీహుడ్ కూడా పనికి వస్తుంది అనమాట వాళ్ళు బిజినెస్సెస్ అవి చేసుకోవచ్చు అనేది సో ఇప్పుడు ఈ విజిప్తో మేము నెట్వర్క్ అయ్యాము టైఅప్ చేసుకుంటున్నాము సో ఈ ట్రైన్ అయిన విమెను ఏదో వాళ్ళ ఇంటి కోసమే కాకుండా ఈ డ్రైవింగ్ స్కిల్స్ ఉపయోగించి దే వాంటూ వర్క్ అండ్ మేక్ సమ్ లివింగ్ విమెన్ డ్రైవర్స్ చాలా కొరత ఉన్నారు వీళ్ళందరూ కూడా సీనియర్ పీపుల్ అంటే దే ఆర్ నాట్ యంగ్ విమెన్ దే ఆర్ సీనియర్ దే ఆర్ వెరీ కాన్ఫిడెంట్ అలాంటి విమెన్నే మేము దీంట్లో ఈ ప్రోగ్రాంలోకి తీసుకుంటున్నాము వాళ్ళు చక్కగా పిలియన్ డ్రైవర్స్ని ఎక్కించుకొని భద్రంగా తీసుకెళ్తారు ఈవీ జిప్తో సహా ఇప్పటివరకు వరకు తొమ్మిది సంస్థలు మొదటి చివరి మైల్ కనెక్టివిటీ కింద సేవలు అందిస్తున్నట్లు మెట్రో అధికారులు చెప్పారు రోజు మెట్రో రైల్లో ప్రయాణం చేస్తున్న సుమారు ఐదు లక్షల మందిలో లక్షా ఇరవై ఐదు వేల మందిని ఆ సంస్థల వాహనాలు వారి గమ్యాలకు చేరుస్తున్నట్లు తెలిపారు మహిళా ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా మహిళలే నడిపే ద్విచక్ర ఎలక్ట్రిక్ వాహనాలని తొలిసారిగా ఈవీ జిప్ ఈషా పేరిట ప్రవేశపెట్టారు ఇప్పటికే ఆ వాహనాలు కొన్ని చోట్ల అందుబాటులో ఉండగా త్వరలోనే ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారని మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి తెలిపారు క్వాలిటీ ఉంది అవన్నీ ఆ నగరాలే అభివృద్ధి చెందాయి సో యాజ్ ఆర్ సీయింగ్ టుడే ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ జీసీసీస్ అని కొత్త కాన్సెప్ట్ మొదలయ్యింది గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అది దట్స్ ద ఓన్లీ వే బికాస్ వీ హ్యావ్ ఎంటర్డ్ నౌ ఏఐ ఇరా వీ ఆర్ టుడే ఏబుల్ టు ప్రొవైడ్ ఫస్ట్ మై లాస్ట్ మైల్ కనెక్టివిటీ కంఫర్టబుల్ ఫస్ట్ మైల్ లాస్ట్ కనెక్టివిటీ ఫర్ అబౌట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దీస్ పీపుల్ ఆర్ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పీపుల్ ఆర్ ట్రావెలింగ్ బై ఫస్ట్ మైల్ లాస్ట్ మై కనెక్టివిటీ విచ్ ఆ పార్ట్నర్స్ ఆఫ్ ప్రొవైడింగ్ దిస్ ఈజ్ వాట్ వీ ఎంకరేజ్ మెనీ మోర్ పీపుల్ ఆర్ విల్లింగ్ టు మెనీ మోర్ కంపెనీస్ స్టార్ట్అప్స్ ఆర్ విల్లింగ్ టు జాయిన్ అస్ ఇవన్నీ చేసి హైదరాబాద్ని ఒక మంచి నగరంగా మేము తయారు చేయడం అని ఉన్నది వే హీ ఈస్ ఆర్టిక్యులేటెడ్ హౌ హైదరాబాద్ ఈస్ గోయింగ్ టు బి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కన్సిడరింగ్ దిస్ హ్యుమంగస్ అమౌంట్ ఆఫ్ ద ప్రోగ్రెస్ దట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ ఇఫ్ వీ హ్యావ్ టు అచీవ్ దిస్ సిటీ స్టాండ్ అలోన్ హ్యావ్ టు అచీవ్ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఐ థింక్ ఇట్స్ ఎ వెరీ మైండ్ బాగ్లింగ్ ఫిగర్ అండ్ వీ షుడ్ ఆల్ గెట్ అవర్ బెల్ట్స్ టైట్ టు రీచ్ దిస్ ఆంబిషియస్ టార్గెట్ హైదరాబాద్ లో మెట్రో రైల్ వ్యవస్థను నలుదిక్కులా విస్తరిస్తున్నట్లు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఎండి ఎన్విఎస్ రెడ్డి తెలిపారు అరవై తొమ్మిది కిలోమీటర్ల తొలి అడుగుతో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రోని దాదాపు రెండు వందల కిలోమీటర్లకు పైగా విస్తరించేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు